Surprise!
Hi అండి, నేను మీ లక్ష్మి, Lakshmi village foodsకి స్వాగతం. చూసారా, ఈరోజు మనం ఏం పచ్చడి పెట్టుకున్నాం అనుకుంటున్నారు? గోంగూర చికెన్ పచ్చడి అండి. చూసారా, ఇది చాలా టేస్టీగా ఉందండి, రుచి అయితే చాలా బాగుంది. ఇది వేడివేడి అన్నంలోకి, రోటీ చపాతీలోకి, పులకాలోకి, పూరీలోకి చాలా బాగుంటుందండి. ఇంకా చెప్పాలంటే టిఫిన్లోకి కూడా బాగుంటుందండి. చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి ఎలా చేసుకోవాలో అనేది. దీంట్లో పెట్టాం కదా, ఫుల్ వీడియో ఉంది చూడండి. చూసారా, అసలు చూసే కొలది కూడా నోరు ఊరిపోతుందండి, అంత బాగుందన్నమాట. సరేనా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టండి. బాయ్ అండి. అసలు చూసే కొలది కూడా నోరు ఊరిపోతుందండి, అంత బాగుందన్నమాట. ఎంతో బాగుంది, చాలా రుచిగా ఉంది. ఈ పచ్చడి మరి ఎలా తయారు చేసుకోవాలో, ఏమేం కావాలో, చేసుకునే విధానం, తయారు చేసే విధానం అంతా కూడా మీకు నేను వీడియోలోనే చూపించాను క్లారిటీగా. చూసేద్దామా, రండి వెళ్ళిపోదాం. దీనికి కావాల్సిన మెటీరియల్ అన్నీ కూడా చూసేద్దాం. ఆయిల్ వేసుకుందాం. గోంగూర ఇలాగ ఆయిల్లోనే ఉడికించుకోవాలి. శుభ్రంగా కడిగండి. ఇది అర కేజీ ఆకుకూర అండి గోంగూర. అంటే పెద్ద 2 కట్టలు అయితే నాకు అర కేజీకి వచ్చినట్లు లెక్క అనమాట. అంటే ఇది మందే కాబట్టి, మందోట్లేదే కాబట్టి నేను మీకు వచ్చామని చెప్తున్నాను నేను అంతే. నేనైతే ఇది కొలవలేదు, ఊరికే కోసుకుని తోక వేసుకున్నాను అనమాట. అర కేజీ, కేజీ చికెన్కి అర కేజీ గోంగూర పడుతుంది. కడిగి శుభ్రంగా తడి లేకుండా నీళ్ళలోనే ఆరబెట్టుకోవాలన్నమాట. పొడి పొడిలాడుతూ చూసారు ఎలా పొడి పొడిలాడుతుందో అలా పొడి పొడిలాడాలి. అసలు తడి అనేది దీనికి ఉండకూడదు అనమాట. అలా ఆరాలి. కేజీ చికెన్కి అర కేజీ గోంగూర. దీన్ని పైకి కిందకి ఇలా తిప్పుకుంటూ బాగా మగ్గబెట్టుకోవాలి. మగ్గించుకోవాలి, అలా బాగా తిప్పుకుంటూ ఉండాలి పైకి కిందకి. నొక్కడిపోద్ది ఉడికిపోతే, ఆయిల్ వేసుకున్నాం కాబట్టి నొక్కడిపోద్ది.
చిన్న మంట మీద ఇలాగ మగ్గించుకోవాలండి. పెద్ద మంట ఎట్టొద్దు, మాడిపోతుంది. ఇలా అయితే చక్కగా బాగా మగ్గుద్ది అనమాట. ఈ గోంగూర కడిగినప్పుడే ఆరిపోయిన తర్వాత చిన్న చిన్న ముక్కల కింద కోసుకోవాలండి. లేదా కొంచెం మామూలుగా అలాగ ఆరబెట్టేసుకుని ఇలాగ ఉడికిపోయిన తర్వాత చల్లారి పెట్టేసుకుని చల్లారిపోయిన తర్వాత మిక్సీ పెట్టి కూడా వేసుకుంటారు కొంతమంది, అలా కూడా బాగుంటుంది. మనకి ఎలాగ ఇష్టపడితే అలాగనమాట. దీంట్లో ఇప్పుడు పసుపు వేసుకుందాం. ఉప్పు పసుపు సరిపోతుంది. ఈ రెండు ఇలాగా పసుపు ఉప్పు కూడా అదో స్పూను ఇదో స్పూను, ఉప్పు ఒక స్పూను, పసుపు ఒక స్పూన్ అనమాట. ఇలాగ ఇది చిన్న మంట మీద చక్కగా ఇలా మగ్గించుకుంటే బాగుంటుంది. మూత పెట్టుకుందాం. దీన్ని ఇప్పుడు అటే పొయ్యి మీద పెట్టేసుకుందామండి. ఇటేపున చికెన్ బాయిల్ చేసుకోవాలి. పక్క పొయ్యి మీద పెట్టేసుకుందాం. ఉడుకుతూ ఉంటుంది పక్క పొయ్యి మీద ఇది కూడా. ఇది కేజీ చికెన్ కడిగి శుభ్రంగా అలా పెట్టుకున్నాం అనమాట. దీంట్లో ఇప్పుడు ఏం చేస్తామంటే ముక్క సాఫ్ట్గా ఉండాలి, మెత్తగా గట్టిగా లేకుండా ఉండాలంటే ఆయిల్ వేసుకోవాలి. ఒక 100 గ్రాముల ఆయిల్ పడుతుంది, వేసుకోండి. దీంట్లో కూడా ఒక స్పూను సాల్టు, ఒక స్పూను పసుపు. సేమ్ దీంట్లో అంతే, దాంట్లో అంతే. మనం కలుపుకునేటప్పుడు చూసుకుని కలుపుకోవాలన్నమాట. చూసారా, దీంట్లోంచి వాటర్ వస్తుంది. ఈ వాటర్లోని ఇది బాగా ఉడుకుతుంది అనమాట. ఆయిల్ ఎందుకు వేసుకున్నాం అంటే ముక్క సాఫ్ట్గా ఉండటానికి మెత్తగా బాగుంటుంది అనమాట, గట్టి పడుకోకుండా దానికోసం. వాటర్ అంతా ఎగిరిపోవాలి. ఈ వాటర్లోని ముక్కలు ఉడకాలన్నమాట. వాటర్ అంతా ఉడికిపోయేదాకా ఎగిరి ఇలా బాగా ఉడికించుకుందాం. దీంట్లో ఇప్పుడు గుజ్జు తీసుకున్నానండి, 100 గ్రాముల చింతపండు అనమాట వేసుకుంటున్నాను. చింతపండు నీటిలోని గోరువెచ్చని నీటిలో నానబెట్టుకుంటే, పచ్చి నీళ్ళలో నానబెట్టొద్దు, చల్లనీళ్ళలోని గోరువెచ్చని నీటిలోనే నానబెట్టి పిసుక్కోవాలన్నమాట. ఎందుకంటే నిలవ పచ్చడి కదా, దాని గురించి ఇది ఇలాగా చేసుకోవాలి. చల్లనీళ్ళు వేయద్దు. చింతపండు గోరువెచ్చని నీటిలోని నానబెట్టుకుని గుజ్జు తీసుకుని వేసుకోవాలి ఇందులో మనం. ఇది కూడా కాసేపు మగ్గించుకుందాం. మీరు అనుకోవచ్చు చిన్న గోంగూర పులుపు కదా, చింతపండు ఎందుకు వేయటము అని చెప్పి అనుకుంటారు కదా, కానీ దేని టేస్ట్ దానిదేనండి. మరీ ఎక్కువ వేయం కదా, దీనికి సరిపడగానే వేసుకుంటాము. దీనికి టేస్ట్ అంటే ఇదే. కొంతమంది నిమ్మకాయ పిండుకున్న వాళ్ళు నిమ్మకాయ పిండుకోవచ్చు, లేదంటే ఇలాగా చింతపండు పులుసు కూడా వేసుకోవచ్చు గుజ్జుగా తీసుకుని, బాగుంటుంది. అంతే అయిపోయింది. తీసేసుకుందాం పక్కకి. మొత్తం వాటర్ అంతా కూడా ఇంకిపోయింది, ఏం లేదు ఇందులో. ఆయిల్ తేలింది చూసారా, వాటర్ అంతా ఎగిరిపోయింది. దీన్ని ఇప్పుడు మనం తీసేసుకుని ఫ్రై చేసుకుందాం. మళ్ళీ పక్కన పెట్టేసుకుందాం. తీసేసుకుని గోంగూర ఎంతవరకు వచ్చిందో చూద్దాం.
గోంగూర కూడా దగ్గరికి వచ్చేసిందండి, అయిపోయింది. చూసారా, ఇలాగ ఆయిల్ తేలాలన్నమాట. ఆయిల్ తేలిందంటే మనకి పచ్చిదనం అంతా పోయింది. గోంగూర అవని మనం వేసుకున్న చింతపండు గుజ్జు అవని పోయిందనమాట. ఇది కూడా ఫ్రై అయిపోయింది. తీసేసుకొని మనం చికెన్ వేపుకోవడానికి వేరే మూకుడు పెట్టుకుందాం. చూసారా, ఏపు సరిపోతుందండి. ఇంకా ఏపు అయితే మళ్ళీ గట్టి పడిపోతాయి ముక్కలు, సరిపోతాయి. దీంట్లోనే గోంగూర వేసేసుకుందాం. ఇందాక ఉడకబెట్టుకుని పెట్టుకున్నాం కదా నూనెలో మగ్గబెట్టుకుని అది వేసుకుందాం. చూసారు మొక్క ఎలా విడిపోయిందో, ఇలా ఏడిస్తే ఇరిగిపోవాలన్నమాట. బాగా ఉడికిపోయిందండి, చూసారు కదా. ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువ బాగా ఫ్రై చేసుకున్నా కూడా గట్టిపడిపోతుంది. గోంగూర చింతపండు పులుపు కదా, దాంట్లో బీసిపోద్ది అనమాట. ఇలా ఉంటే సరిపోద్ది. దీంట్లో ఇప్పుడు గోంగూర వేసేసుకుందాం. ఉడికి పెట్టుకున్న గోంగూర. మీకు పులుపు ఎక్కువ కావాలా తక్కువ కావాలా చూసుకోండి. నేనైతే అర కేజీ వేసుకున్నాను గోంగూర. మీకు ఇంకా దాంట్లోనే ఒక 100 గ్రాములు చింతపండు వేసాను అనమాట. మీకు ఇంకేమైనా కావాలి పులుపు ఎక్కువ తింటాను అనేలాగుంటే మీరు తినేదాన్ని బట్టి నిమ్మకాయన పిండుకుని వేసుకోవచ్చు. మీరు తినే దాన్ని బట్టి వేసుకోవచ్చు అనమాట. మొత్తం అంతా కూడా ఇలాగ కలయబెట్టేసుకోవాలి దీంట్లో ముక్కలు పట్టేలాగా.
దీంట్లో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని కారం వేసుకుందాము. 1, 2, 3, 4, 5, 6, 7, 8 వేసుకున్నామండి. ఈ స్పూన్తో 8 స్పూన్లు వేసుకున్నాము. చిన్నది కాదు పెద్దది కాదు, చూసారు కదా, ఇదనమాట. దీంతోనే మళ్ళీ సాల్ట్ కూడా వేసేసుకుందాం. గోంగూరలో వేసుకున్నాము, చికెన్లో వేసుకున్నాం కాబట్టి ఇదిగోండి 2 సరిపోద్ది. సాలపత్తి చూసుకుని తర్వాత వేసుకుందాము. ఇందాక పొళ్ళు ఆడుకుని పెట్టుకున్నానండి నేను పక్కన, ఆ పొళ్ళు కూడా వేసేసుకుందాం. మసాలా పొళ్ళు అయిపోయింది. ఇంకా కింద దింపేసుకుందాము. నేను మసాలా తయారు చేసుకున్నానండి. ఇది 1 స్పూన్ మెంతులు, 2 స్పూన్లు ఆవాలు, 2-3 స్పూన్లు ఏమో ధనియాలు, 1 స్పూన్ ఏమో ఫుల్గా ఇలాగా జీలకర్ర, 4 ఏమో చెక్కలు, ఇంతంత చెక్క అండి, 4 చెక్క ముక్కలు 4 వేసుకున్నాను. అంటే 2 ఇంచుల చెక్క అనొచ్చు దాన్ని, అలా అనమాట. తర్వాత లవంగాయలు, లాలిక్కాయలు వేయలేదండి, ఇంకా అలాంటివి ఏం అవసరం లేదని చెప్పి లవంగాయ వేసాను. లవంగాయ 5 అలా ఇంత మట్టుకి ఇది పొడి అనమాట వేసుకుంటున్నాను. ఇప్పుడు దోరగా వేపుకోవాలి, దోరగా వేపుకుని వేసుకోవాలి. పొడి కొట్టుకునేలాగా మిర్చి పట్టుకుని వేసుకోవాలి. చాలా బాగుంటుందండి ఇది. రైస్లోకైనా, రోటీ చపాతీలోకైనా, కనీసం టిఫిన్లో కూడా వేసుకోవచ్చండి. ఇది చాలా బాగుంటుంది. చూడండి ఒకసారి మీరు కూడా చేసుకుని ట్రై చేసి మీకు ఎలాగొచ్చిందో నాకు చెప్పండి కమెంట్ బాక్స్లో. చాలా అంటే చాలా బాగుంటుందండి ఇది. ఇది రెండోసారి నేను చేయటం. ఇది 3-4 నెలల దాకా కూడా ఉంటుందండి. బయట పెట్టుకున్నా పర్వాలేదు, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 4-5 నెలల దాకా చూడక్కర్లేదు, బయట పెట్టుకుంటే 2-3 నెలల దాకా పర్వాలేదు అనమాట. ఒకసారి టేస్ట్ చేద్దాం ఎలా ఉందో, ముక్క తీసుకుని చూద్దాం. పులుపు ఉప్పు అది చూసుకుందాం అండి. కారం అదిని సలపతి ఇప్పుడే వేసుకోవాలి, గ్రేవీతో తీసుకోవాలి.
చాలా బాగుందండి. ఉప్పు మాత్రం ఇంకో స్పూన్ పడుతుంది, వేసుకుందాం. పులుపు కదండి, ఉప్పు పడుతుంది. చూసారా, ఇది వేసుకుంటే సరిపోద్ది. చాలా అంటే చాలా బాగుంది. నేను చెప్పాను కాదు కానీ ఒకసారి మీరు కూడా ట్రై చేసుకోండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు చెప్పండి. మీరు నచ్చింది అనుకుంటున్నాను నేను ఈ పచ్చడి, గోంగూర చికెన్ పచ్చడి. చూసారు కదా ఎలా చేసుకోవాలో మొత్తం అంతా మీకు క్లారిటీగా చూపించాను. కేజీ చికెన్కి అర కేజీ గోంగూర. అంటే పెద్దవి అయితే బాగా పెద్దవి అనుకుంటే కనుక మాకు పల్లెటూరులో అయితే మాత్రం బాగా పెద్దవి వస్తాయండి. 2 కట్టలు అయితే సరిపోతాయి కేజీకి. 100 గ్రాములు చింతపండు. లేదు ఒకవేళ తూసుకోవాలి, మాకు అలా కట్టల లెక్క తెలీదు అని అనుకుంటే మీరు ఒక 2 కట్టలు కానీ 3 కట్టలు కానీ కొనుక్కుని చూసి మీరు తూసుకుని వేసుకోండి. గోంగూర అయితే మాత్రం కోసుకుని. సరేనా? నచ్చిందా అండి మీకు ఈ వీడియో? నచ్చింది అనుకుంటున్నాను. మరి చూసారా అసలు ఎలా ఉందండి, నోరు ఊరిపోతుంది చూసేగలది. సూపర్గా ఉంది కదా. సరే అండి, మీకు ఎలాగొస్తుందో కామెంట్ రూపంలో చేసి ఎలా వచ్చిందో నాకు తెలియచేయండి. ఇవి మరి నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టండి. బాయ్ అండి.